హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ISMART MANASA RUCHULAKU స్వాగతం అండి. ఈరోజు స్పెషల్ అయితే మనది చల్ల చల్లని ఐస్ క్రీం చేసుకోబోతున్నామండి. చాకోబార్ ఐస్ క్రీము. అది ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. పిల్లలకి ఎంతగానో ఇష్టపడతారు కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఐస్ క్రీం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది కదా. అలాంటి రెసిపీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను నేను. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాము. అలాగే ఎండలు కూడా బాగా వేడిగా ఉంటున్నాయి, పిల్లలు ఊరికే అడుగుతారు కదా, బయటకు వెళ్ళి కొనిపెట్టే బదులు మన ఇంట్లో ఉండే వస్తువులతోనే పిల్లలకి చక్కగా ఐస్ క్రీం చేసి ఇవ్వచ్చు. హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలైతే. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేసుకుందాం. చూడండి, మనకు ఒక కప్పు పాలైతే తీసుకున్నాము. పాల పౌడర్ అండి హాఫ్ కప్పు, రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్, అరకప్పు షుగరు, మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. చాక్లెట్ అండి, ప్లెయిన్ చాక్లెట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. ఇక ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. అయితే ఎలా రెడీ చేసుకున్నామో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెనైతే పెట్టేసుకుందాము. కొంచెం నీళ్ళతో తొలిపేసుకోవాలి గిన్నె అనేది, అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి, అడుగంటకుండా చక్కగా వస్తాయి మనకు. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ పాలనైతే వేసేసుకుందాము. పాలు కాచి చల్లార్చుకున్న పాలండి ఇవి. అందులోకి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మన పాల పౌడర్ కూడా వేసేసుకుందాం ఇందులోకే. ఇది చూడండి, ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉంటే చక్కగా మొత్తం మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇది మొత్తం మిక్స్ అయిపోయింది చక్కగా. కానీ ఇలా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. పాల పౌడర్ కదా, థిక్నెస్ వస్తుంది. ఇలా చక్కగా కలుపుతూ కొంచెం ఒక్క మరుగు మరుగునిచ్చుకుందాము. చూడండి, ఈ కార్న్ఫ్లవర్లో ఈ పాలనైతే వేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మరిగాయి మనకు పాలైతే. ఇందులోకి కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా మనము, కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, ఇది మొత్తం వేసేసుకుందాం. ఇది కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. దీంతో మనకు థిక్నెస్ వస్తుందండి పాలు. ఇప్పుడు మనం తీసుకున్న షుగర్ అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇది కూడా చక్కగా అంతా కలిపేద్దాము.
చూడండి, ఇలా మనకు సరిపోతుంది. ఇలా ఉండాలండి. ఇలా చూసుకుంటే ఈ థిక్నెస్ ఉంటే చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఈ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి, ఇది ఇప్పుడు చల్లారనిచ్చుకుందాము. వేడిగా ఉంది కదా, కొద్దిగా చల్లారాలి. ఇప్పుడు మనం ఫ్యాన్ కింద పెట్టుకొని కొంచెం చల్లార్చుకుందాం. చూడండి, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. మూత అయితే పెట్టేసుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుందాం. చూడండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను, ఇలా ఉంది. మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా కూడా చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఒకసారి మిక్సీ తిప్పేసుకుందాము. చూడండి, ఒక రౌండ్ అలా వేసాను. కొంచెం వాటర్ వేసుకుందామండి ఇందులోకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం. చూడండి, మనకి ఇలా వచ్చేసింది. చూడండి, ఇప్పుడు ఇది ఐస్ క్రీమ్ కప్స్లలోకి వేసేసుకుందాం మనము. ఇలా క్యాప్స్ తీసేసి ఇలా ఈ కప్స్లలోకి అయితే వేసేసుకుందామండి. ఇలా కప్స్ మొత్తం ఫిల్ చేసుకోవాలి. చూసారు కదా, మనం వాడిన కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా మనకు ఐదు ఐస్ క్రీమ్స్ వచ్చినా ఇంకా మిగిలిపోతుంది. చూడండి, నా దగ్గర ఐదు కప్సే ఉన్నాయి. ఇది మిగిలిపోయింది. ఇది వేరే గ్లాస్లోకి వేసుకోవచ్చండి, నేను వేసేసుకుంటాను. ఇవైతే మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ కప్స్ ఈ క్యాప్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా మీ దగ్గర ఐస్ క్రీమ్ కప్స్ లేకపోతే గ్లాస్లో కూడా వేసుకోవచ్చు అండి. ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులు, అందులోకి వేసుకొని పైనుంచి కవర్తో కవర్ చేసుకోవచ్చు. సిల్వర్ కవర్ ఉంటుంది కదా, దాంతో కవర్ చేయాలి. అప్పుడు చాలా బాగా వస్తాయి మనకు, సేమ్ ఐస్ క్రీమ్ లాగే. ఇప్పుడు ఇది మనము డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా పెట్టేసుకోవాలండి. ఒక నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని మార్నింగ్ చూసుకుంటే రెడీ అయిపోతుంది. మనం మార్నింగ్ చేసుకుంటే కనుక ఈవినింగ్ చూసుకోవచ్చు. ఆలోపు మనకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. మిగతా ప్రాసెస్ తర్వాత చూపిస్తాను. చూడండి, ఇప్పుడు చాక్లెట్ మనము డబల్ బాయిలింగ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని గిన్నెలో దీనిపైన ఈ గిన్నె పెట్టేసుకొని చాక్లెట్ ఇందులో వేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. ఇలా స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ వేసి పైన ఒక గిన్నె కూడా పెట్టేసుకున్నాను. ఇందులోకి మనం తీసుకున్న చాక్లెట్స్ అయితే వేసేసుకుందాం.
చూడండి, చాక్లెట్ అంతా మనకు ఇలా వేడికి మెల్ట్ అయిపోతుంది. చక్కగా మొత్తం అంతా కరిగేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా మనకు మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం చల్లగా అయ్యాక చూపిస్తాను. చూడండి, ఇది మనకు గోరువెచ్చగా అవ్వాలండి. మరీ వేడిది కూడా వాడుకోవద్దు. మరీ చల్లగా అయిందంటే మళ్ళీ గడ్డ కట్టేస్తుంది. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు వాడేసుకోవాలి. ఇందులోకి వేసుకుందాం గ్లాస్లోకి మనము. చూడండి, కొంచెం ఇట్లా డీప్ ఫ్రిడ్జ్లో తీసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ బయట పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చక్కగా వచ్చింది కదా, ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి, ఇప్పుడు చాక్లెట్లో ముంచి వేసుకుందాం. చూస్తున్నారు కదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక ఇలా ఉంది, చక్కగా వచ్చేసింది మనకు ఐస్ క్రీమ్ అయితే. ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా ఐస్ క్రీమ్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకొని తృప్తిగా తినేయచ్చు. ఇలాంటి ఈజీ ప్రాసెస్ మీరు కూడా చేసుకొని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.